సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
నమస్తే, welcome to Kapunadu TV. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ కాపునాడు. నేను మీ ఖమ్మంపాటి శ్రీవల్లిక. ఎన్నో ఉద్యమాలు, ప్రాణత్యాగాలు చేసి సంపాదించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకంగా జనసేన చేపట్టిన డిజిటల్ క్యాంపెయిన్ అంశంపై మాట్లాడడానికి రాజకీయ విశ్లేషకులు చింతా రాజశేఖర్ గారు మన స్టూడియోకి విచ్చేస్తున్నారు. నమస్కారం సార్.
నమస్తే.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ ఎంపీలను ట్యాగ్ చేస్తూ ట్విట్టర్లో 3 రోజుల డిజిటల్ క్యాంపెయిన్ చేపట్టారు. దాని గురించి మీ అభిప్రాయం చెప్పగలరా సార్?
Kapunadu TV ప్రేక్షకులకి మీకు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
ఇది పవన్ కళ్యాణ్ గారు చాలా రోజుల తర్వాత జన సైనికులతో అందరినీ ఒక పోరాట మోడ్లోకి తీసుకొచ్చారు. ఇది ఆహ్వానించదగ్గ విషయం. ఆయన కొన్ని నినాదాలు ఇస్తూ, అలాగే ఎంపీల ట్విట్టర్ అకౌంట్లు ఇస్తూ, ఇవన్నీ 3 రోజులకి 3 హ్యాష్ ట్యాగ్లు కూడా డిజైన్ చేసి వాటిని అందరూ యూజ్ చేస్తూ, ఆ హ్యాష్ ట్యాగ్ యూజ్ చేస్తూ ట్వీట్ చేయమని చెప్పేసి 3 రోజుల డిజిటల్ క్యాంపెయిన్ చేపట్టడం జరిగింది. ఇది ఆహ్వానించదగ్గ విషయం. అయితే ఇక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్రుల ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం అయినప్పటికీ అది డైరెక్ట్గా ఒక 30,000 మందికి స్టీల్ ప్లాంట్లో ఉపాధిస్తుంది. అలాగే దాని మీద ఆధారపడ్డ ఒక అదనంగా ఒక 70,000 మంది, అంటే మొత్తం కలిపి 1 లక్ష మంది ఉపాధికి సంబంధించిన అంశం. ఆ అంశం మీద రాష్ట్ర ప్రభుత్వం తన వైఖరి చెప్తోంది, విపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పేది చెప్తున్నారు. సో మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ గారు ఇంత అగ్రెసివ్గా రావడం అనేది డెఫినెట్గా ఆహ్వానించదగ్గ విషయం. అయితే ఇక్కడ మనకి వచ్చిన ఇదేంటంటే, చాలామంది ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ గారు గాజువాకలో పోటీ చేశారు, అక్కడి నుంచి ఓడిపోయారు కాబట్టి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ఆయన పరిధిలో ఉంది కాబట్టి అక్కడ ప్రజల మనసులను గెలుచుకోవడం కోసం మాత్రమే ఈ క్యాంపెయిన్ చేపట్టారు. విస్తృత రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఇది చేపట్టినట్టు మనం అంగీకరించడానికి లేదని ఒక కామెంట్ వస్తుంది. అలాగే ఇది ప్రైవేటీకరణ చేసేది కేంద్ర ప్రభుత్వం అయితే నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని ట్యాగ్ చేయకుండా కేవలం ఎంపీలను ట్యాగ్ చేస్తే ఉపయోగం ఏంటి అని చెప్పేసి కూడా ఒక వాదన వస్తుంది. సో ఈ రెండు అంశాలు కలిపి ఒక పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో వీటిని కూడా పరిగణలోకి తీసుకుని ట్వీట్ చేస్తే బాగుండేది. దాంట్లో ఎంపీలతో పాటు నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని కూడా ట్యాగ్ చేస్తే చాలా ఎఫెక్టివ్గా ఉండేది, దానికి ఒక సార్థకత ఉండేది. ఇక్కడ ఏమైపోయిందంటే కేవలం వైసీపీ మీద వ్యతిరేకత పెంచుకోవడానికో లేకపోతే ఆయన గాజువాక నియోజకవర్గం కాబట్టి అక్కడ పాపులారిటీ సంపాదించుకోవడం చేసిన ఒక కార్యక్రమంలాగా ఉంది. కానీ ఇది విస్తృత ప్రజా ప్రయోజనం కోసం చేపట్టిన కార్యక్రమంగా లేదని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు చాలా 2019 ఎన్నికల కంటే ముందర 2016 నుంచి 17, 18 ఆ టైంలో ప్రత్యేక హోదా కోసం గట్టిగా మాట్లాడారు. ఆ తర్వాత మళ్ళీ ఇసుక కోసం విశాఖపట్నంలో ఒకరోజు దీక్ష చేపట్టడం జరిగింది. కానీ ఈ స్థాయిలో కార్యకర్తలందరినీ ఇన్వాల్వ్ చేసి ఒక ట్విట్టర్ క్యాంపెయిన్ చేపట్టడం అనేది చాలా రోజులు, దాదాపు 2.5 సంవత్సరాల తర్వాత ఇదే మొట్టమొదటిసారి. దీన్ని మనం ఆహ్వానించాలి. సో పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో ప్రత్యేక హోదా కోసం చాలా పోరాటాలు చేస్తా అన్నారు. దాని గురించి మరి ఎంపీలను ఎందుకు ప్రశ్నించరు? ఈ 25 మంది ఎంపీలను మాకు ఇస్తే మేము ప్రత్యేక హోదా సాధిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దాని గురించి పవన్ కళ్యాణ్ గారు నోరు విప్పకపోవడం అనేది కొద్దిగా అందరిలో కొద్దిగా అసహనాన్ని మనకి రేకెత్తిస్తుంది. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది 1 లక్ష మందికి ఉపాధి కలిగిస్తే ఈ ప్రత్యేక హోదా అనేది 5 కోట్ల మందికి సంబంధించిన అంశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్రోల్ ఇతర రాష్ట్రాల కంటే 7 రూపాయలు ఎక్కువగా ఉంది. పెట్రోల్ రేట్ ఎందుకు ఎక్కువగా ఉంది? రాష్ట్ర ఖజానాలో డబ్బు లేదు. రాష్ట్ర ఖజానాలో డబ్బు ఎందుకు లేదు? తెలంగాణ కంటే ఇక్కడ పెట్రోల్ రేట్ ఎందుకు ఉంది? వాళ్ళకి ఎందుకు ఎలా ఇవ్వగలుగుతున్నారు తక్కువ రేటుకి, మనం ఎందుకు ఎక్కువకి ఇస్తున్నాం? రాష్ట్ర విభజన టైంలో మనకు అప్పులు ఇచ్చారు, ఆస్తులన్నీ తెలంగాణకి ఇచ్చారు. మరి దాన్ని ఎలా కంపెన్సేట్ చేస్తామన్నారు? కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 5 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాదు కాదు మేము అధికారంలోకి వస్తే 10 సంవత్సరాలు ఇస్తామని చెప్పేసి చెప్పిన భారతీయ జనతా పార్టీ దాన్ని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అవసరమైతే దానికోసం రాజ్యాంగ సవరణ చేస్తామని కూడా 2014 భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. ఈ అంశాలని పవన్ కళ్యాణ్ గారు పరిగణనకు తీసుకొని ఇటువంటి ట్విట్టర్ క్యాంపెయినే ప్రత్యేక హోదా కోసం మొదలు పెడితే పవన్ కళ్యాణ్ గారి పాపులారిటీ పెరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద పోరాటం చేస్తే ఆయనకి 40 నుంచి 50 మార్కులు పడితే, నరేంద్ర మోడీ మీద పోరాటం చేస్తే 100 మార్కులు పడతాయి. ఎప్పుడైనా సరే మీ ప్రత్యర్థి బలంగా ఉండి మీ ప్రత్యర్థి పెద్దవాడైతే అతనితో పోరాటం చేస్తే మీరు హీరో అవుతారు. జగన్మోహన్ రెడ్డితో మీరు పోరాటం చేస్తే కేవలం రాష్ట్ర స్థాయి హీరో అవుతారు. మీరు నరేంద్ర మోడీ గారిని డైరెక్ట్గా ఢీకొంటే మీకు వచ్చే పాపులారిటీ దీనికంటే పదింతలు ఎక్కువ ఉంటుంది. సో ఆ దిశగా మీరు పోరాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పాపులర్ అయ్యారు? సోనియా గాంధీతో గొడవ పెట్టుకుని పాపులర్ అయ్యారు. మీరు ప్రత్యేక హోదా కోసం నరేంద్ర మోడీ గారితో గొడవ పెట్టుకుంటేనే మీరు ఆ స్థాయిలో పాపులారిటీ కానీ, ప్రజాదరణ కానీ, ప్రజలు మిమ్మల్ని గుర్తించడం కానీ, మా కోసం నిలబడి పోరాడుతున్నారనే గుర్తింపు కానీ మీకు వస్తుంది. మీరు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే టార్గెట్ చేస్తూ రాజకీయాలు చేసినంతకాలం మీకు చంద్రబాబు నాయుడు కోసం మాత్రమే పనిచేస్తారన్న ట్యాగ్ని మీరు తప్పించుకోలేరు. ఆ బరువుని ఎప్పుడూ మీరు మోస్తూనే ఉండాలి. సో దాని నుంచి మీరు బయటపడాలంటే మీరు కేంద్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాలి. ఇటువంటి ట్విట్టర్ క్యాంపెయిన్ ప్రత్యేక హోదా కోసం ఎంపీలనే ప్రశ్నించండి, దాంతోపాటు నరేంద్ర మోడీని, అమిత్ షాని కూడా ట్యాగ్ చేయండి. అటువంటి కార్యాచరణ ఏమన్నా పిలుపునిస్తే ప్రజాదరణ పెరిగే అవకాశం ఉంది.
విశాఖ స్టీల్ ప్లాంట్ ఎన్నికల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకంగా ప్రాణత్యాగాలు చేసైనా అడ్డుకుంటామని వైసీపీ నాయకులు హామీ ఇచ్చారు. అంత త్యాగాలు అక్కర్లేదు, కనీసం ప్లకార్డులు పట్టుకోండి అని పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు. దాన్ని మనం ఎలా తీసుకోవాలి సార్?
అంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారంటే, గతంలో మీరు ఎన్నికల టైంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ఎట్లయినా సరే మేము ప్రాణత్యాగం చేసినా సరే మేము కాపాడుకుంటామని చెప్పేసి వైసీపీ నాకు విజయసాయిరెడ్డి దగ్గర నుంచి చాలామంది నాయకులు అక్కడ ప్రజలకు హామీ ఇచ్చారు. కానీ తర్వాత అదేమీ ఆగలేదు, ఆగినట్టు ప్రకటన కూడా ఏమీ రాలేదు. సో దాని గురించి ప్రశ్నిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఇలా ట్వీట్ చేస్తే ఏమన్నారంటే, కనీసం మీరు ప్లాకార్డులు అయినా సరే పార్లమెంట్లో పట్టుకుని లోక్సభ, ఎందుకంటే పార్లమెంట్ సెషన్లో ఉంది కాబట్టి అక్కడ మీరు మీ నిరసన తెలపండి, కనీసం ఆ పనైనా చేయండి, ప్రాణత్యాగాల వరకు అవసరం లేదని చెప్పేసి వాళ్ళకి పిలుపు ఇవ్వడం జరిగింది. సో ఇది డెఫినెట్గా మంచి క్వశ్చనే. కానీ ఇది కేవలం మళ్ళీ అదే క్వశ్చన్ వస్తుంది. ఈ కేవలం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం పార్లమెంట్లో ప్లాకార్డులు పట్టుకోమంటం వల్ల జనసేన పార్టీకి ఎక్కువ మైలేజ్ వస్తుందా, లేకపోతే ప్రత్యేక హోదా అంశం అంటే 5 కోట్ల మందికి సంబంధించిన ప్రత్యేక హోదా అంశం గురించి ఎంపీల మీద ఒత్తిడి తీసుకొస్తే ఎక్కువ మైలేజ్ వస్తుందా అనేది పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకోవాలి. ప్రత్యేక హోదా అనే పదం ఉచ్చరించడానికి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెనకాడుతున్నారు అనేది జనంలో ఉన్న పెద్ద క్వశ్చన్ అది. సో మీరు బీజేపీతో పొత్తులో ఉన్నంత మాత్రాన రాష్ట్ర ప్రయోజనాలను మీరు కాలరాస్తారా అనేది ఆలోచించుకోవాల్సిన విషయం. అలాగే మనం ప్రత్యేక హోదా లేకపోవడం వల్ల ఇతర రాష్ట్రాలతో మనం చాలా ఎక్కువ ట్యాక్సులు, రాష్ట్ర విభజన టైంలోనే ఆంధ్రప్రదేశ్కి ఆదాయం తక్కువగా ఉంటుంది. అంటే తెలంగాణ విభజన ఆ తర్వాత Andhra Pradesh, residual state of Andhra Pradesh అంటే విభజిత రాష్ట్రానికి ఆదాయం తక్కువ ఉంటుందని చెప్పేసి విభజన టైంలో శ్రీకృష్ణ కమిషన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ చెప్పడం జరిగింది. ఎందుకంటే హైదరాబాద్ చుట్టుపక్కల నుంచే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ట్యాక్స్లు వచ్చేవి. హైదరాబాద్లోనే దాదాపు 60% ఆదాయం అంతా హైదరాబాద్ చుట్టుపక్కల నుంచే వచ్చేది. సో మిగతా 40% ఆదాయము ఇప్పుడున్న విభజిత రాష్ట్రం నుంచి అలాగే తెలంగాణ ఇతర జిల్లాల నుంచి వచ్చేది. సో దానివల్ల ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్ తీవ్రమైన లోటు బడ్జెట్లోకి వెళ్తుందని చెప్పేసి ఆనాడే చెప్పడం జరిగింది. దానికి ఉపశమనంగానే ఆంధ్రప్రదేశ్కి 5 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటే, లేదు లేదు 5 సంవత్సరాలు సరిపోదు, 10 సంవత్సరాలు కావాల్సిందే అని భారతీయ జనతా పార్టీ అంది. 10 సంవత్సరాలు సరిపోదు కాదు, 15 సంవత్సరాలు కావాలని తెలుగుదేశం పార్టీ అంది. వీళ్ళందరూ అని మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇవ్వడం కుదరదు అని చెప్పడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెవలప్మెంట్ లేకపోవడానికి కానివ్వండి, ఖజానాలో డబ్బులు లేకపోవడానికి కానివ్వండి, ఇతర రాష్ట్రాల కంటే మనకి 7 రూపాయలు పెట్రోల్ ఎక్కువ ఉండడానికి కానీ, లేకపోతే అన్ని ట్యాక్సులు పెంచడానికి మెయిన్ కారణం ఏంటంటే రాష్ట్ర విభజనలో మనకి అప్పులు పంచి ఇవ్వటం. దాన్ని మనం సరిచేసుకోవాలంటే, దానిని మనము అధిగమించాలంటే మనకి కావాల్సింది ప్రత్యేక హోదా. పవన్ కళ్యాణ్ గారు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం ఇంత పోరాటం చేసే బదులు ప్రత్యేక హోదా మీద పోరాటం చేస్తే 5 కోట్ల మందికి ఉపశమనం కలిగే అవకాశం ఉంది. ఆ ఫలితాలు, ఆ లబ్ధి ఆయనకి ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ఎలాగైతే ఇప్పుడు జనసేన శ్రేణులని ఈ ట్విట్టర్ క్యాంపెయిన్ చేయమన్నారో, నేను ఎప్పటి నుంచో కోరుతున్నాను, మళ్ళొకసారి చెప్తాను. జనసేన కార్యకర్తలని, పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరినీ ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అనే నినాదం గల బ్యాడ్జీని ధరించి వాళ్ళ ఇంటి వెలుపల, లేకపోతే కార్యాలయం వెలుపల, లేకపోతే వ్యాపారం ఉంటే వ్యాపార ప్రాంగణం వెలుపల ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అనే నినాదం గల పోస్టర్ ప్రస్ఫుటంగా ప్రదర్శిస్తే, అలాగే ప్రజలని, అంటే ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు కాకుండా సామాన్య ప్రజలు కూడా ఒకే తాటి మీదకి తీసుకురావడానికి, అంటే 5 కోట్ల మంది ప్రజల గుండె స్పందన ప్రత్యేక హోదా అనే దిశగా ఉద్యమం ఒకటి తీసుకురావాలంటే 5 కోట్ల మందికి అప్పీల్ చేస్తూ, మీరు ఏ పార్టీకి చెందిన వారైనా సరే, మీరు ఏ సామాజిక వర్గానికి చెందిన వారైనా సరే, ఏ మతానికి చెందిన వారైనా సరే, ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అనే నినాదం గల బ్యాడ్జీని మీరు గుండెల మీద ధరించండి, అదే నినాదం మీ ఇంటి వెలుపల ప్రదర్శించండి పవన్ కళ్యాణ్ గారు పిలిపిస్తే చాలా ప్రయోజనం ఉంటుంది. అలాగే ఇంటింటికి జనసేనని తీసుకెళ్ళిన కార్యాచరణ అవుతుంది. దీన్ని ప్రకటించడానికి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు సంకోచిస్తున్నారో మనకైతే అర్థం కాదు. సో ఈ 3 రోజుల డిజిటల్ క్యాంపెయిన్ వల్ల మీకు 1% ప్రయోజనం ఉంటే రాష్ట్రానికి కానివ్వండి, జనసేన పార్టీకి కానివ్వండి, ఈ ప్రత్యేక హోదా క్యాంపెయిన్ అంటే బ్యాడ్జీలు అండ్ పోస్టర్స్ క్యాంపెయిన్ వల్ల దానికి 1000 రెట్లు ప్రయోజనం ఉంటుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా, జనసేన పార్టీకి కూడా. ఈ దిశగా పవన్ కళ్యాణ్ గారు ఆలోచించాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you sir మీ విశ్లేషణకు. ఇది పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన 3 రోజుల డిజిటల్ క్యాంపెయిన్పై చింతా రాజశేఖర్ గారి విశ్లేషణ. చూస్తూనే ఉండండి మీ Kapunadu TV. Please like and subscribe.
Please subscribe our channel.